టాలీవుడ్లో కొనసాగుతున్న drugs case విచారణలో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నట్లు తెలుస్తుంది. విచారణ ప్రారంభం నాటి నుంచి కొనసాగుతున్న తీరును బట్టి చూస్తే పూరి జగన్నాథ్ చుట్టూ ఉచ్చుబిగిస్తున్నట్లు సమాచారం. కెమెరామెన్ shyam k naidu, సుబ్బరాజుల విచారణలో ప్రధానంగా పూరి జగన్నాథ్ పేరే కీలకంగా ప్రస్తావన జరిగినట్లు సమాచారం. తాను drugs తీసుకోనని, కనీసం సిగరెట్ కూడా తాగనని చెప్పిన shyam k naidu పూరి మాత్రం drugs తీసుకుంటాడని చెప్పినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత రోజు విచారణలో పాల్గొన్న సుబ్బరాజు కూడా పూరి జగన్నాథ్ drugs వాడతాడని విచారణ అధికారులకు చెప్పినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో పూరి ఈ drugs case వ్యవహారం నుంచి తప్పించుకునే అవకాశాలు తక్కువే అని అంటున్నారు కొంతమంది. అయితే నేర తీవ్రత ఎలా ఉండబోతుందనేది ఇప్పట్లో తేలదని, పూర్తి విచారణ ముగిస్తే గానీ అధికారులు ఓ అభిప్రాయానికి రాలేరని తెలుస్తోంది. drugs వ్యవహారంలో ఇప్పటిదాకా వినిపిస్తున్న పేర్లలో పూరినే ప్రధాన పాత్ర పోషించినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. నటుడు సుబ్బరాజు వెల్లడించిన విషయాలు దర్శకుడు పూరి జగన్నాథ్ను మరింత ఇరకాటంలోకి నెట్టాయి. బ్యాంకాక్ నుంచి డ్రగ్ తీసుకొచ్చి పూరికి ఇచ్చానని నటుడు సుబ్బరాజు ఒప్పుకున్నాడని వార్తలు వస్తున్నాయి. కాగా విచారణలో చాలాసేపు దేనికి సరైన సమాధానం చెప్పని సుబ్బరాజు విచారణ చివరి దశలో మాత్రం బాగా ఒత్తిడికి లోనై తట్టుకోలేక నిజాలన్నీ బయటపెట్టినట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఒకానొక దశలో భోర్మంటూ ఏడ్చాడంటూ వార్తలు కూడా వచ్చాయి. విచారణ గంటల కొద్దీ గడుస్తున్నా సుబ్బరాజు నోటి నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఇక లాభం లేదనుకున్న పోలీసులు పూర్తి సాక్ష్యాధారాలను ఆయన ముందు పెట్టి విచారించినట్లు తెలుస్తుంది. కొన్ని వీడియో క్లిప్పింగ్లను చూపించి ప్రశ్నించడంతో సుబ్బరాజు ఇరకాటంలో పడి అన్ని విషయాలు చెప్పేశాడని సమాచారం. ఆ వీడియోల్లో పూరి drugs తీసుకుంటున్న సమయంలో సుబ్బరాజు ఆయన పక్కనే కూర్చుని ఉన్న విజువల్స్ను అధికారులు చూపించి పలు క్రాస్ క్వశ్చన్స్ వేసినట్లు సమాచారం. అప్పటిదాకా నిబ్బరంగా ఉంటూ వచ్చిన సుబ్బరాజు సిట్ అధికారుల ఒత్తిడి తట్టుకోలేక ఒక్కసారి బోరుమంటూ ఏడ్చేశాడని ప్రచారం జరిగింది. సుబ్బరాజు విచారణకు సహకరించకపోవడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అకున్ సబర్వాల్ నేరుగా రంగంలోకి దిగడంతో వాస్తవాలను సుబ్బరాజు వెల్లడించినట్లు తెలుస్తుంది. సబర్వాల్ ఎంట్రీ తర్వాతనే పూరికి తాను drugs ఇచ్చినట్లు సుబ్బరాజు ఒప్పుకున్నాడని, బ్యాంకాక్ నుంచి తీసుకొచ్చి పూరికి drugs ఇచ్చినట్లు అంగీకరించాడని ప్రచారం జరుగుతోంది. ఈ విచారణ క్రమంలో సుబ్బరాజుకి ఏకంగా బీపీ డౌన్ అయ్యిందంటే సిట్ విచారణ ఏ రేంజ్లో సాగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. సుబ్బరాజుకు బీపీ డౌన్ అవడంతో విచారణను కొద్దిసేపు బ్రేక్ ఇచ్చిన అధికారులు ఉస్మానియా వైద్య బృందంతో పరీక్షలు నిర్వహించి ఆ తదుపరి విచారణను కొనసాగించిన విషయం తెలిసిందే.
ఇంత సీరియస్గా కొనసాగుతున్న ఈ drugs case విచారణ పూర్తయ్యేలోపు ఇంకా ఎలాంటి సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయో అని వేచి చూడాల్సిందే మనం. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.